బాపట్లలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా Vegesana Narendra Varma అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. భారీ ర్యాలీతోనే తన విజయం ఖరారైందని, వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపడానికి ప్రజలు సిద్ధమయ్యారన్నారు నరేంద్ర వర్మ.
కూటమి అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ కార్యక్రమం పూర్తి చేశాం. ఈ నామినేషన్ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్ గారు, అలాగే మాతో పాటు ఎంపీ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ గారు, అలాగే నరేంద్ర వర్మ అనే నేను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఐకమత్యంతో కలిసికట్టుగా బాపట్లలో ఈసారి గెలవాలి అని జోరుగా, హుషారుగా, ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా కేరింతలు కొడుతూ అందరూ మనం గెలవాలి గెలవాలి అని ఒకరికి ఒకళ్ళు కంగ్రాచులేషన్స్, అభినందనలు చెప్పుకుంటూ ఈరోజు ఎంతో హుషారుగా నామినేషన్.